ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 13వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన జీవిత పరమార్థం. మన జీవిత పరమార్థం. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి గారు రాసిన సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేయుదునని యేసుక్రీస్తు ప్రభు వారు ఆహ్వానించున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, కొందరు జీవితం భారభరితంగా తలుస్తూ ఉంటారు. మరికొందరు జీవితం అంటే అనుభవించడం అనుకుంటారు. ఇంకొందరు జీవితం ఆటగా ఎంచుతున్నారు. మరికొందరు అయితే జీవితాన్ని గురి లేనిదిగా గడిపేస్తున్నారు. కానీ జీవితం దేవుడిచ్చిన ఒక బహుమానమని, దేవుని కొరకు గురి కలిగి బ్రతకవలసి ఉందని గుర్తించలేకపోతున్నారు. జీవితం అంటే భారం భరితమైనది కాదండి. అయినను కొందరు ఎప్పుడు దుఃఖిస్తూ తమ కష్టాలను లెక్కించుకుంటూ బ్రతుకుపై విరక్తి చూపుచూ విరక్తి చావును కోరుకుంటూ ఉంటారు. అటు వారికి కోసం ప్రియప్రభు ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రియప్రభు ఆహ్వానించినాడు. మరికొందరు జీవితం అంటే ఈ లోకాన్ని అనుభవించడమే అని ఎంచుతున్నారు. తినుచు త్రాగుచు సుఖించు దేవుని మర్చివారుగా ఉన్నారు. అల్పకాల పాప భోగాల యందు ఆనందిస్తూ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు. దేవుని ఆలయంగా ఉండాల్సినటువంటి ఆ యొక్క శరీరాన్ని పాడు చేసుకుని తమను తామే నాశనం చేసుకుంటున్నారు. అయ్యో, ఎంత విచారం అండి. మరికొందరు జీవితంతో ఆటలాడుచు వ్యర్థపరుచుకుంటున్నారు. సంసోను దేవుడు ఎంతో గొప్ప ఉద్దేశంతో తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రేమించి తన గొప్ప పనికి ఏర్పాటు చేసుకున్నాడు. అయితే సంసోను తన జీవితంతో ఆటలాడుచు దెలీలాను వేసుతో అక్రమ సంబంధం కలిగి ఉండడమే కాకుండా మాటి మాటికి ఆమె వద్దకు వెడుచున్నాడు. ఆమె తన ప్రాణం తీటకు పన్నాగం పన్నిందని తెలిసినప్పటికీ మరలా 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 ఆమెతో సహవాసం చేస్తూ చివరికి దేవుని ఆత్మను పోగొట్టుకొనడమే గాక అంధుడిగా బానిసగా మిగిలిపోయాడు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం మొదటి నుంచి 22 వచనాలు చదవండి. దేవుని బిడ్డలారా, మీ జీవితాలు ఎలా ఉన్నాయండి? సహోదరుడా సహోదరి, ఈ వర్తమానం నీ జీవితం ఏ రీతిగా ఉంది? ఆ అక్రమ సంబంధాలు, త్రాగుడు, వ్యభిచారం, ఇలాంటి ఆ శరీర సంబంధమైన భోగేచ్ఛలతో ఆనందిస్తున్నారా?
నేడే యేసు ప్రభు దగ్గర రండి. దేవుని బిడ్డ, నీ జీవితం యొక్క పరమార్థం గ్రహించావా? దేహం ప్రభు నిమిత్తమే కానీ జారత్వం నిమిత్తం కాదని మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహింపరచుడని దేవుని వాక్యంలో పౌలు గారు సెలవిస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు. కనుక నీ జీవితంతో ఆటలాడక దేవునికి నేడే నీ హృదయాన్ని సమర్పించు. నేడే నీ హృదయాన్ని తెరువు. నీ యవనేచ్ఛల నుంచి పారిపో యవనస్తుడా. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మరికొందరు జీవితమును గురి లేకుండా గడిపివేదురు. నేను ఎవరిని, నేను ఎందుకు ఈ లోకంలో జన్మించాను, నేను ఎందుకు జీవిస్తున్నాను, నేను మరణించిన తర్వాత ఏమి జరుగుతుంది అన్న ప్రశ్నకు గురి లేకుండా నేను ఒక మనిషిని, నేను అందరిలాగా పుట్టాను, తినడానికి బ్రతుకుతున్నాను, చచ్చిన తర్వాత ఏమవుతానో నాకు ఏం తెలుసు అన్నట్టుగా చాలామంది బ్రతుకుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి ఆయన కొరకు జీవించిన భక్తుల చరిత్రలు వ్రాయాలంటే కొన్నిసార్లు ఎన్నెన్నో పేజీలు పడుతున్నవి. అయితే గురి లేకుండా బ్రతికిన ఒక వ్యక్తి జీవితాన్ని 3 ముక్కలు వ్రాసి ముగించవచ్చు. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం 3, 4, 5 వచనాలు ఒకరి చరిత్ర ఇట్లున్నది. యాయీరు అనువాడు 22 సంవత్సరాలు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండాడు. అతను 30 మంది కుమారులుండ్రి. వారు 30 గాడిదలను ఎక్కి తిరిగేవారు. యాయీరు చనిపోయి పాతి పెట్టబడను. యాయీరు తన బ్రతుకు అంతట్లో 22 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండి సాధించినది ఏమీ లేకపోయినప్పటికీ కూడా గాడిదలు ఎక్కి తిరిగి 30 మంది కుమారులకు అన్నాడు. ఎంత విచారం అండి. దేవుని బిడ్డారా, మన పరిస్థితి ఏ రీతిగా ఉంది? ఒకే ఒక జీవితం మనకు ఇవ్వబడ్డది, మళ్ళా రెండో జీవితం లేదండి. మళ్ళా ఏదో మంచి చేసుకుంటే ధనవంతులుగా పుడతారని, ఏదో గొప్ప ఇంట్లో పుడతారని ఇలా చాలా చాలామంది ఆ రెండవ జన్మ గురించి ఆలోచిస్తున్నారు. అది జరగని పని అండి. దేవుని బిడ్డలారా, జీవితం దేవుడు ఒకే ఒక జీవితాన్ని దేవుడు మనకు శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చాడు. అది త్వరగా గతించిపోతుంది. నీవు ఈ లోకంలో క్రీస్తు ప్రభు కొరకు జీవించిన జీవితం మాత్రమే ప్రతిఫలం పొందుతుంది. జీవితం బహు విలువైంది. దేవుడు తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే నిన్ను చూచి ప్రేమించి నీ కొరకు గొప్ప తలంపులు కలిగి ఉన్నాను. అయితే నీవు నీ హృదయాన్ని క్రీస్తు ప్రభుకి ఇచ్చి నీ కొరకు దేవుడు కలిగి ఉన్న తలంపులు గ్రహించి ఆ ప్రకారంగా జీవిస్తే నీ జీవితాన్ని ప్రభునందు ఆనందిస్తూ అభివృద్ధి ఆశీర్వాదాలతో వర్ధిల్లుతూ జీవిస్తావు. అంతేకాదు, నీ జీవితం వల్ల అనేకులు క్రీస్తు ప్రభును కనుగొనేటట్లు చేస్తావు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడలు ధరింపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను.
జీవితం యొక్క పరమార్థం ఏంటో నీ బిడ్డలు గ్రహించి ఆ రీతిగా నీ మహిమ కొరకు జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి, ఆ రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తాం తండ్రి. ఎంతమంది అయితే నాయన మరి సీరియస్ కండిషన్లో, ప్రమాద స్థితిలో నాయన మరి హాస్పిటల్ ఐసీయూలో ఉంటున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే ఆ తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న నీ దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాకుండా వయసులు పెరుగుతూ ఇంట్లో పడినటువంటి మరి బిడ్డల కోసం, యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తాం. ప్రత్యేక నీ కృప చూపించి నాయన మా తండ్రి ఏకాంగులు నా సంవత్సరాలుగా చేసిన వాగ్దానం నెరవేర్చుకొని ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేకపోతే పొరపడుతున్న యవన బిడ్డలకు ఆ నాయన మీరు కార్యం చేసి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వీసాల కోసం, ప్రమోషన్ల కోసం, ఆయా గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఎరియర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి, అద్భుతాలు జరిగించుకోండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకించి నాయన ఉదయం గృహం నుంచి బయలుదేరి సాయంకాలం నాయన గృహానికి చేరు పర్యంతము నీ దూతలు కావలించండి. బిడ్డల చుట్టూ నాయన నీ కృపాక్షేమలు వచ్చినట్టు చేయండి. తెలియకుండా వచ్చే ప్రమాదం నుంచి కూడా తప్పించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.